Hello hi, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మరి ఈరోజు వీడియోలోకి వెళ్తే garam masala ఎలా చేసుకోవాలో నేను చూపిస్తానండి. అంతకంటే ముందు కొన్ని విషయాలైతే మనం ఈ garam masala గురించి తెలుసుకుందాము. అదేంటంటే ఇప్పటికి ఉండే కాలంలో గరం మసాలాలు మనకు ప్యాకెట్ రూపంలో దొరుకుతున్నాయి కదండి. అవి స్టోరేజ్ పర్పస్ కోసం అనేసి చాలా కెమికల్స్ అనేది యూజ్ చేస్తున్నారు. కొన్ని దేశాల్లో అయితే ఈ garam masala ప్యాకెట్స్ని కొన్ని బ్రాండ్స్ని మాత్రం బ్యాన్ చేసేసారనమాట. సో అందుకోసం అనేసి మనం ఇలాగ బయట నుంచి తెచ్చుకోవడం అంటే మనమే ఇంట్లో స్వచ్ఛంగా తయారు చేసుకొని మన అమ్మమ్మలు మన అమ్మలు ఎలా తయారు చేసుకుంటున్నారో అలా చేసుకునే విధానాన్ని నేను మీకు క్లియర్గా చూపిస్తాను. కొన్ని కొన్ని ఇంగ్రీడియంట్స్ అండి, చాలా టేస్ట్ బాగుంటుంది ఈ మసాలా అనేది. సో బయట నుంచి తెచ్చుకోవడం కంటే మనమే ఇంట్లో నీట్గా చక్కగా కొన్ని వస్తువులతోనే మనం క్లియర్గా చేసుకోవచ్చు అనమాట. సో ఈ వీడియోలో అయితే నేను మా అమ్మ ఎలా చేసిందో నేను ఆ వీడియోని అయితే నేను మీకు షేర్ చేస్తానండి. కొన్ని కొన్ని ఇంగ్రీడియంట్స్ అండి, అవి ఏంటో కూడా నేను మీకు క్లియర్గా చూపిస్తాను. ఏం పెద్దగా అవసరం కూడా లేదనమాట. సో సింపుల్గా చేసేసుకోవచ్చు, పెద్ద ప్రాసెస్ కూడా ఏం లేదనమాట. ఈ కొద్దిసేపు పాటికి మనం బయట ప్యాకెట్స్ తెచ్చుకొని మనకి హెల్త్ని పాడు చేసుకునే దానికంటే మనమే నీట్గా చేసుకొని వంటల్లోకి యూస్ చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్తే దాల్చిన చెక్క, అలాగే ఇలాచీ కూడా ఒక టేబుల్ స్పూన్ తీసుకున్నానండి. దాల్చిన చెక్క కొద్దిగా ఎక్కువ క్వాంటిటీలోనే తీసుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ మిరియాలు, అలాగే 2-3 స్పూన్ల లవంగాలు, అలాగే అనాస పువ్వు అయినా అంటారు, లేకపోతే స్టార్ పువ్వు అయినా అని అంటారు అనమాట. ఇది కూడా ఒక 2-3 టేబుల్ స్పూన్లు తీసుకోవాలి. తర్వాత 3 లేక 4 మరాఠీ మొగ్గ తీసుకోవాలి. తర్వాత 3 లేక 4 బిర్యానీ ఆకులు కూడా తీసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ షాజీరా, అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర తీసుకోవాలన్నమాట. సో ఇక్కడ ఎక్కువ క్వాంటిటీ అయితే దాల్చిన చెక్క అలాగే లవంగాలు మాత్రమే అండి, మిగతాటివన్నీ తక్కువ క్వాంటిటీలోనే తీసుకోవాలన్నమాట. సో ఇవేనండి ఇంగ్రీడియంట్స్ అనమాట. ఇవన్నీ ఎలా చేయాలో నేను క్లియర్గా చూపిస్తాను. ఇప్పుడు కడాయి పెట్టేసుకొని కడాయి కొద్దిగా హీట్ అవ్వగానే ఇందులోకి లవంగాలు వేసేసుకొని ఒకే ఒక్క నిమిషం పాటు అలాగ జస్ట్ రోస్ట్ చేసుకోవడమే, అంటే ఎక్కువసేపు చేయకూడదు అనమాట. లేకపోతే కలర్ అనేది చేంజ్ అయిపోతుంది, టేస్ట్ కూడా మారిపోతుంది అనమాట. సో జస్ట్ ఊరికి అలాగా ఒకే ఒక్క నిమిషం పాటు మనం దోరగా వేడి చేసుకుందాము. తర్వాత ఇవి పక్కన పెట్టేసుకొని దాల్చిన చెక్కను కూడా అలాగే ఒక నిమిషం పాటే వేయించుకోవాలి, ఎక్కువసేపు చేయకూడదు అనమాట. ఇవి కూడా పక్కకు తీసేసుకొని చల్లారి పెట్టేసుకుందామండి.
చెక్క కొద్దిగా టైం పడుతుంది కదండి దాల్చిన చెక్క వేడవ్వడానికి. తర్వాత ఈ పక్కన పెట్టుకున్న తర్వాత ఇందులోకి మనం మిగతా ఇంగ్రీడియంట్స్ అంటే అనాస పువ్వు ఇవి కూడా వేసేసుకొని దోరగా వేయించుకుందాం. నేను ముందే చెప్తున్నానండి, ఎక్కువసేపు అయితే ఫ్రై చేయకూడదు అనమాట. జస్ట్ అలా కడాయిలో హీట్ అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి అంతే. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా యమ్మీగా ఉంటుంది ఏ కర్రీ లేకైనా. తర్వాత అవి పక్కన పెట్టేసుకొని ఇందులోకి ఇలాచి అలాగే మిరియాలు మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసి దోరగా వేయించుకుందాం. ఎక్కువ కాదండోయ్, ముందే చెప్తున్నాను, కొద్దిసేపు మాత్రమే, ఒకే ఒక్క నిమిషం పాటు అలాగా హీట్ అయిపోవాలి అంతే. అన్ని ఇంగ్రీడియంట్స్ వేసేసుకొని ఫైనల్గా ఇలాగ రోస్ట్ చేసుకొని పక్కన చల్లార పెట్టేసుకుందామండి. ఈ విధంగా అన్నీ చల్లార పెట్టేసుకొని మిక్సీ జార్కి తీసుకొని బ్లెండ్ చేసుకోవడమేనండి. బాగా చల్లారిన తర్వాతే మనం మిక్సీ జార్కి గ్రైండ్ చేసుకుందాం. అవి వేస్తున్నప్పుడే ఎంతో మంచి స్మెల్ వస్తుందన్నమాట, చాలా బాగుంటుంది ఆ ఫ్లేవర్ అనేది. ఇలాగ చల్లారి పెట్టిన వాటి అన్నిటినీ ఒక మిక్సీ జార్లోకి తీసేసుకొని ఫైన్గా పౌడర్ చేసుకుందామండి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు ఫైన్గా పౌడర్ చేసేసుకొని ఈ పౌడర్ని కూడా చల్లారి పెట్టేసుకొని మనం ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో, అంటే ఏదైనా గ్లాస్ జార్ కానీ లేకుంటే ప్లాస్టిక్ జార్ కానీ ఏదైనా పర్లేదండి, ఏదైనా ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసి పెట్టుకోవచ్చు అనమాట. 1 మంత్ దాకా వస్తుంది ఈ కొద్దిపాటి పౌడర్. చూసారు కదా, కొంచెం వేసినా కూడా ఇంత పౌడర్ వచ్చిందనమాట. చాలా బాగుంటుంది. పులావ్లోకి కానీ బిర్యానీలోకి కానీ ప్రతి కర్రీలోకి కానీ మటన్ చికెన్ దేంట్లోకైనా యూస్ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు ఇంటికి వచ్చినా మా అమ్మతో ఈ విధంగానే నేను ఇలా పౌడర్ చేయించుకొని వెళ్తానన్నమాట. చూసారు కదా, స్మెల్ అయితే ఫ్లేవర్ అనేది చాలా మంచిగా వస్తుంది. అమ్మ అయితే ఇలాగా ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో నాకు స్టోర్ చేసి ఇచ్చేసింది అనమాట. ఏ కర్రీ చేసినా అది వెజ్ అయినా సరే నాన్ వెజ్ అయినా సరే ప్రతి దాంట్లోకి ఇది యూజ్ చేసుకోవచ్చు. సో అంతేనండి.
ఇదే garam masala తోటి మా అమ్మ నాకు పులావ్ చేసి పెట్టిందనమాట. సో అది కూడా నేను మీకు చూపిస్తాను. ఎంత కలర్ఫుల్గా వచ్చిందో చూడండి. ఇక్కడ ఎటువంటి కలర్స్ కూడా యూస్ చేయలేదనమాట. కేవలం ఆ garam masala తోటి నేను చేశాను. ఎంతో బాగుందనమాట. నచ్చితే మీ అమూల్యమైన అభిప్రాయాల్ని నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. అలాగే ఒక లైక్ కూడా చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటానండి. అంతవరకు టేక్ కేర్, బాయ్.